రోజు చందా పోదాం అనుకుని అంతా కలిసినాము, కానీ ఇంకా సన్న సన్న లీడర్లు వచ్చినారు, పెద్ద పెద్ద లీడర్లు ఇంకా రాలేదు. సరే శుక్రవారం అంటున్నారు, అది కూడా ఏమొద్దు. రేపు శనివారము పోదామా వద్దా అని ఆలోచన చేయండి. లేదంటే ఆదివారం పోదాము. ఆదివారం కక్క ముక్క అంటారు, కానీ శ్రావణ మాసం కాబట్టి ఏం పర్వాలేదు, ఆదివారం స్టార్ట్ చేద్దాము. అందరూ ఆ రోజు సిద్ధంగా ఉండండి. చాలా లేట్ అయిపోతుంది ఇప్పటికే.
వీడియో తీస్తున్నాడు అని. దసరా.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
ఇటువైపు ఖాళీ ఉంది సార్, ఇటువైపు ఇటువైపు ఖాళీ ఉంది సార్.
సిలిండర్ తెప్పిల్లా? ఏ బాబు అంతా ఇక్కడ చూడన్నా, అందరు లేయొద్దు, మీరు కూర్చోండి. ఇంకా మీరు లేచినా పర్లేదు, ఇంకా మాటలొద్దు, వినండి ఇక్కడ.
ముఖ్యంగా ఎలక్ట్రికల్ సేఫ్టీకి సంబంధించి ఇది ఎక్కువ వాడతాం, అర్థమైందా? దీన్నే ఎందుకు మీకు డెమో చూపిస్తున్నామంటే ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ వాడతారు కాబట్టి మండపాల దగ్గర అక్కడ షార్ట్ సర్క్యూట్లు జరగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది ప్రతి మండపం దగ్గర ఒకటి పెట్టుకుంటే మనకి ఎలాంటి ప్రమాదాలు జరిగినా కూడా వెంటనే ఆర్పుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఏ విధంగా ఆర్పాలనేది చూపిస్తాం, సరేనా? ఇది సిఓ టూ అనమాట. దీన్ని డ్రై ఐస్ అంటారు. లోపలంతా కార్బన్ డైఆక్సైడ్ ఐస్ రూపంలో ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత అంటుకున్నప్పుడు స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే ఆర్పడానికి ఉపయోగపడుతుంది.
మదన్ మదన్ ఆడ స్పార్క్ వచ్చింది అనుకో, వాళ్ళకి అదే చూపి.
పెద్దగా మంట అయినప్పుడు సార్.
పట్టుకోమ్మా అట్లా. ఆ? వంశిత, వంశిత, ఓకే ఓకే. నీ పేరు ఏం పేరమ్మా?
అభినందన, అభినందన.
నీ పేరు?
శాంతి.
శాంతి. ఎన్నో క్లాసు?
సెకండ్.
ఓకే. నీ పేరు?
యశస్విని బాయ్. రేష్మిక. కల్పన.
ఏం పేరు?
కల్పన.
ఎన్నో క్లాసు?
సిక్స్త్.
ఓకే.
స్మరణ్.
ఎన్నో క్లాసు?
ఫస్ట్.
ఏం పే- ఎన్నో క్లాసు? పాట పాడతావా? పాడు పాట. పాడు పాడు. పాటలు రావా నీకు? ఒక్క లైన్ పాడు.
పన్నిక ఆడ పన్నిక.
ఎన్నో క్లాసు?
First class.
పాట పాడతావా?
గ్లాస్.
తల, మోకాళ్ళు, తల, మోకాళ్ళు, పాదాలు.
కాబట్టి రా.
ఏ వాడు అవుట్, వాడు అవుట్. ఆపోజిట్, ఆపోజిట్, నువ్వు కాదు, ఆపోజిట్, నువ్వు అవుట్. ఓకే, తల, మోకాళ్ళు,
కూర్చొని చూడాలంట కావాలి.
తల, మోకాళ్ళు, తల, మోకాళ్ళు, తల, మోకాళ్ళు, పాదాలు, పాదాలు, తల, పాదాలు, తల, పాదాలు, తల, గ్లాస్.
విడౌట్.
ఇంకోసారి పెట్టు.
ప్రసారభక్షితో మాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. దేవీం వాచమజనంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సా నో మన్రేషమూర్జం ధేనువస్మానుపసస్సు తైతో శివో నామ రూపాభ్యాం దేవి మంగళ సర్వమంగళాతయో హోసస్సరాన్నిత్యం సర్వదా జయమంగళం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశ్వరామి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషాం ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. సర్వమంగళమంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ పక్క ఆడోళ్ళు, ఈ పక్క మొడలు, మధ్యలో గ్యాప్ ఉంటే
గ్యాప్ ఉండండి, గ్యాప్.
ఇప్పుడు ఫేసులన్నీ బాగా కనపడతట. మా ఆడలంతా ఇట్లా పిల్లలను ముందర పెట్టుకోండి, ఈ పక్క అంతా మొగళ్ళు, మధ్యలో గ్యాప్ పెట్టండి. బయట నుంచి తీస్తే వినాయకుడు అంతా వస్తాడు. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, సతీపురందరాభ్యాం నమః, రంగదేవశిష్టాభ్యాం.
అందరూ వినాయకుని కళ్ళు చూడండి, నా కళ్ళు చూడొద్దండి.
అపవిత్రః పవిత్రో వా సర్వావంగస్థోపి వా యస్మరే పుండరీకాక్షం
ఏ మధ్యలో గ్యాప్ the.
Pundarikaksha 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 Pundarikaksha.
ఓం భూహం భోహం సోహం మహాంజనాతపం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మనో మన
Group photo.
సరిగ్గా ముందర కాదా, ఏం ముందర పెట్టి ఆలం పాడుతుంది మను కంటే మన ఏం ముందర పెట్టి ఆలం పాడేది.
ఒక దాని మీద పడుతాం. పూలారం తీసుకోండి, చెండు పూలు తీసుకో. స్వామి, ఒక ధర్మ సందేహం స్వామి, మా వాళ్ళందరి ముందు అడుగుతా ఉన్నాను. ఇక్కడ శివలింగం చేసినాం స్వామి, మేమే తయారు చేసినాము, ఆ, సిమెంట్ తో చేసినాం, సిమెంట్ తో చేసినాము. ఇప్పుడు ఆయన ఏం చేయాల మేము? శూలము అది పెద్దమ్మ దగ్గర ఉండింది, మేము ప్రస్తుతానికి పెట్టినాం.
మనకి పెట్టింటే మనం నీళ్ళలో అయినా నిమజ్జనం చేసుకోవచ్చు, ఏడైనా పెట్టుకోవచ్చు.
ఇదంటే పెద్దమ్మ ఉంది కదా శివలింగం అని పెట్టాం, నిమజ్జనం చేసాము.
నీళ్ళలో నిమజ్జనం చేసుకోవచ్చు.
నీళ్ళలే కాకుండా ఆడ బయట గడ్డ పైన పెట్టేసి వస్తావా?
ఆ గడ్డ పైన పెట్టిండి, ఎవరన్నా వచ్చిన టెంకాయ కొట్టుకొని చేసుకోవచ్చు.
ఓకే,
ఒక సైడ్
గడ్డ పైన పెట్టేసి వద్దామప్పా, చెట్లకి ఎత్తుపోదాం శివుని కూడా. రెండు వేల ఇరవై నాలుగులో నాగరాజు కుటుంబ సభ్యులు వేలంపాటలో లడ్డూను పదహైదు వేల రూపాయలకు ఆడుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రాజేంద్ర కుటుంబ సభ్యులు లడ్డూ వేలంపాటను లడ్డూను పొందడం జరిగింది ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలకి. మరి ఇది మూడో సంవత్సరం లడ్డూ వేలంపాట జరగడం.
చెయ్యి చూడు దాని ఫోన్ అంకుల్ బాగా.
వేలం పాటలో ఇప్పుడు వినాయక ఉత్సవ సమితి నుంచి ఇంత అమౌంట్ ఫిక్స్ చేసి స్టార్టింగ్ చేస్తాము. ప్రతి ఒక్కరూ మినిమం నూరు రూపాయల నుంచి పైన పడాలా. ఈ ఎంతైతే ఎవరైతే లడ్డును పొందుతారో ఆ అమౌంట్ ని వచ్చే సంవత్సరం నెల ముందు రోజుల ముందు మాకు ఆ అమౌంట్ అందించాలి.
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు.
ఇప్పుడేం ఇవ్వాల్సిన పని లేదు. వచ్చే సంవత్సరం వినాయక చవితి నెల ముందు మేము ఇక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తామో ఆ రోజు మాకు అందించాలి ఈ అమౌంట్ ని. ఓకే, జై బోలో Ganesh మహారాజ్ కి జై, బోలో Ganesh మహారాజ్ కి జై, బోలో Ganesh మహారాజ్ కి.
చెయ్యి నాకు ఎట్లా ఉంది?
ఏంద్రా ఏ అని అంతే లాస్ట్లో పడ్డాడు.
ఏ నువ్వు చెయ్యి.
నేను చెయ్యనులే.
ఓకే, వినాయక ఉత్సవ సమితి నుంచి సమితి నుంచి రెండు వేల రూపాయల వేలంపాటతో వేలంపాటను స్టార్ట్ చేస్తా ఉన్నాము.
పక్క పో కార్తీకు.
రెండు వేల రూపాయలు, మూడు వేలు ఆదిశేషారెడ్డి గారు మూడు వేల రూపాయలు, ఐదు వేలు ఓబులేషు, ఐదు వేలు, ఐదు వేలు. మీరు పాడేవాళ్ళు రోజంతా అట్లా ఎదురు కొడితే నాకు దిక్కు తెలుస్తుంది. పాడేవాళ్ళు ముందుకు రండి. ఐదు వేలు ఓబులేషు. ఎవరు ఏంది అది?
రావాలా, దయచేసి ముందరికి వస్తే కనపడాలా.
అట్లొద్దు,
ఎక్కడో ఉండి పాడితే అందరికీ తెలియాలి కదా. ఆరు వేలు,
దగ్గర రా, ముందుకు రండి. ఏమి సిగ్గుపడుతున్నారా?
ఆరు వేలు.
ఆరు వేలు.
పేరు పేరు.
నీ పేరేం పేరు? విజయ్. ఆరు వేలు, ఆరు వేలు విజయ్, ఆరు వేల రూపాయలు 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 విజయ్, ఆరు వేల రూపాయలు.
డీజే విజయ్.
ఏడు వేలు ఎన్ని పడతావులేనా? ఆరు వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు ఓబులేసు, ఎనిమిది వేల రూపాయలు ఓబులేసు, ఎనిమిది వేల రూపాయలు ఓబులేసు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల రూపాయలు ఓబులేసు. రాండి బ్రివిరి, ఎత్తుదాం వినాయకుడిని.
విజయ్ ఐదు.
ఆలోచిస్తే ఆశాభంగం.
ఎనిమిది వేల రూపాయలు ఓబ్లేసు. ఎనిమిది వేల రూపాయలు ఓబ్లేసు. ఎనిమిది వేల రూపాయలు.
కర్రా అడ్డం రాదు
ఏ అదరగొట్టద్దాడు. ఎనిమిది వేల రూపాయలు.
పక్కా
ఎనిమిది వేల రూపాయలు. లాస్ట్ టైం పదహైదు వేలు పోయింది. ఏమేమి ఎనిమిది వేల కాడ ఎవరే కానీ రాలే. ఎత్తుదాం వదిన వినాయకుడిని.
ఇది రెండంట.
ఎనిమిది రెండు నాగరాజు.
ఎనభై రెండు వేలు.
నాగరాజు కుటుంబ సభ్యులు ఎనిమిది వేల రెండు వందల రూపాయలు. ఎనిమిది వేల రెండు వందల రూపాయలు. రఘువల్లు ఎనిమిది వేల రెండు వందలు. ఎనిమిది వేల రెండు వందలు. మూడు రోజుల నుండి అలంపాట్లు జరిగి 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 ఎనిమిది వేల రెండు వందలు. రష్మి పాడు.
రెండు వేల ఐదు వందలు.
డాడీకి ఫోన్ చేయి. ఇక్కడ ఎవరైనా లేని వాళ్ళు ఉంటే ఫోన్లు చేసి ఫోన్లో కూడా అలౌ చేస్తాం. ఎవరైనా మన వాళ్ళు ఉంటే ఎవరైనా. ఎనిమిది వేల రెండు తొమ్మిది వేలు కర్ణ. తొమ్మిది వేలు కర్ణ. తొమ్మిది వేల రూపాయలు. ఏనా ఏమే బిర్యానీ పాడని నేను ఇంట్లో అనుకుంటున్నా లైట్. తొమ్మిది వేల రూపాయలు కర్ణ ఒకటోసారి. తొమ్మిది వేల రూపాయలు. తొమ్మిది ఐదు మనోహర్. తొమ్మిది ఐదు రఘు. తొమ్మిది ఐదు రఘు. తొమ్మిది ఐదు రఘు. పన్నెండు వేలు. పన్నెండు వేల రూపాయలు కర్ణాకర్. పన్నెండు వేల రూపాయలు కర్ణాకర్ ఒకటోసారి. పన్నెండు వేల రూపాయలు ఒకటోసారి. పన్నెండు వేలు పన్నెండు వేల రూపాయలు రెండున్నర సారి. పన్నెండు వేల రూపాయలు. పన్నెండు వేల రూపాయలు. పన్నెండు వేల రూపాయలు ఒకటోసారి. పన్నెండు వేల రూపాయలు రెండోసారి.
పన్నెండు వేల ఐదు వందల రూపాయలు.
ఎవరు?
రఘు నాగరాజు కుటుంబ సభ్యులు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. ఐదు వందలు రెండోసారి.
వద్దు, మూడోసారి చెప్తా.
పన్నెండు వేల ఐదు వందలు రెండోసారి. పన్నెండు వేల ఐదు వందలు. ఏం పా చూడండి ఇంకా. పన్నెండు వేల ఐదు వందలు రెండున్నర సారి. పద్మూడు
ఎవరు?
కరుణాకర్ పదమూడు పదమూడు వేల రూపాయలు.
వావా వావా
పదమూడు వేల రూపాయలు కరుణాకర్. పదమూడు వేల రూపాయలు కరుణాకర్. రెండున్నర
అయిపోయింది సాగు ఇస్తాడు అనుకున్నా.
రెండున్నర కొత్త కానీ పెరగదు. పద్నాలుగు రఘు పద్నాలుగు.
ఎవరు?
నాగరాజు కుటుంబ సభ్యులు పద్నాలుగు వేల రూపాయలు. పద్నాలుగు వేల రూపాయలు.
యూట్యూబ్లో పెట్టే కాదురా.
పద్నాలుగు వేల రూపాయలు. పద్నాలుగు వేల రూపాయలు ఒకటోసారి, ఒకటోసారి,
ఎన్నిసార్లు రా?
ఒకటోసారి పద్నాలుగు వేల రూపాయలు. నాగరాజు కుటుంబ సభ్యులు పద్నాలుగు వేల రూపాయలు ఒకటోసారి. రెండోసారి ఆదిశేషారెడ్డి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు. పద్నాలుగు వేల ఐదు వందలు. పద్నాలుగు వేల ఐదు వందలు. పదహారు వేలు కర్ణాకర్. పదహారు వేలు. పదహారు వేలు. పదహారు వేల రూపాయలు.
అన్న అన్న కొడుకు ఏనా
చిన్నేరు స్వామి కుటుంబ సభ్యులు పదహారు వేల రూపాయలు. ఒకటోసారి, ఒకటోసారి పదహారు వేల రూపాయలు. ఒకటోసారి,
ఈసారి ఖాయం చేస్తే ఖాయం చేస్తాడు.
ఒకటోసారి
ఇరవై కనీసం ఇరవై వేలు అయితే పెద్ద వినాయకుడు
పదహారు వేల రూపాయలు.
ఇది పదహారు వేల ఐదు వందలు ఇది.
దానికి ఇంకా దీనికన్నా మంచి వినాయకుడు పెద్ద వినాయకుడు తేలా అది అట్లాంటిది తేలా.
పదహారు వేల రూపాయలు. ఐదు వందలు. పదహారు వేల ఐదు వందలు నాగరాజు. నాగరాజు కుటుంబ సభ్యులు పదహారు వేల ఐదు వందల రూపాయలు.
పదహారు వేల ఐదు వందలు రఘు, పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు ఒకటోసారి, ఒకటోసారి, ఒకటోసారి పదిహేడు రూ పదిహేడు వేల రూపాయలు కరుణాకర్, పదిహేడు వేల రూపాయలు, పదిహేడు వేల రూపాయలు కరుణాకర్ ఒకటోసారి,
చూసుకున్నావు కదా
పదిహేడు వేల రూపాయలు కరుణాకర్ కుటుంబ సభ్యులు ఒకటోసారి, ఒకటోసారి, రెండోసారి, రెండోసారి పదిహేడు వేల రూపాయలు రెండోసారి,
ఎవరు
రెండున్నర,
ఎవరు?
పదిహేడు వేల రూపాయలు చిన్నస్వామి కుటుంబ సభ్యులు కరుణాకర్ రెండున్నర. ఏం బా ఎవరు ఎవరైనా ఎవరైనా ఉంటే చూడండి. ఏం రఘు అంతేనా? ఏ దాటిండి పదిహేడు వేల ఏంటికి అవతల దాటిండి. ఎవరెవరు తీసుకుంటారు? పదిహేడు ఏంటికి పదిహేడు వేల రూపాయలు రెండున్నర వదిలేస్తా. ఏమో వదిలేస్తా. మూడోసారి కరుణాకర్ చిన్నర్ స్వామి కుటుంబ సభ్యులు కరుణాకర్ ఈసారి లడ్డు వేలంపాటలో స్వామివారి ప్రసాదాన్ని పొందడం జరిగింది. ఆ కుటుంబ సభ్యులంతా స్వామివారి దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళు కొడతాడారు నన్నాడా? ఇచ్చే ఇచ్చే పిల్లలకి ఇచ్చేయి, నేను వస్తాలే, ఇచ్చేయి పిల్ల. ఒకరికి ఒకటే లింగమా, నువ్వు పంచిపెట్టు లింగమా, పెద్దోను నువ్వు పంచిపెట్టు. అవి అవి అంతలో చేసినారు కదా ప్యాకెట్లో. ఏ లైన్ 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 లేదు ఎవరికి సెల్లు కాదు నాదేనా?
చేతులు పెట్టి నిలబడితే వీడియో తీసుకుంటాడు. గజాననం భూతగణాది సేవితం కవిత్వజంబూఫలసారభక్షితం. ఆయన నువ్వు వచ్చినట్లు పట్టుకొని ఆయన తీసుకుంటాడు. వీటికి రా. గజాననం భూతగణాది సేవితం కవిద్వజంబూఫలసారభక్షితం.
ఆ లడ్డు చేతులు పెట్టుకొని వీడియో తీసుకో. గజాననం భూతగణాది సేవితం కవిద్వజం భూబలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. శ్రీ మహాగణపతయే నమః. మహాప్రసాదం సమర్పయామి. వేసినాంలే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం.
పెద్ద పెద్ద ముక్కో, పెద్ద ముక్కో.
ఆడ ముక్కొని పెద్దమ్మ కాడ ఇంకా పంచుతావా?
టెంకాయ కొట్టు, టెంకాయ.
బోలో Ganesh మహారాజ్ కి, బోలో Ganesh మహారాజ్ కి. దుర్గా పెట్టుకోండి. వెనకల వేయలే, వెనకల వెనకల ఏ వెనక్కి దిక్కుంటారు. ముందర డౌన్ చేసుకోండి. రారా.